Welcome to my YouTube channel Ramesh online. ఏపీలో కొత్తగా ఏర్పాటు కాబోయే 32 కొత్త జిల్లాలు, వాటి నియోజకవర్గాల జాబితా ఇదే. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో 32 కొత్త జిల్లాలు, వాటి పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలు. ముందుగా చూసినట్లయితే పలాస జిల్లా ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం నియోజకవర్గాలను కలిపి పలాస జిల్లా కింద ఏర్పాటు చేస్తారు. రెండవది శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం, ఆముదాలవలస, నరసన్నపేట, ఎచ్చెర్ల, రాజాం. మూడవది పార్వతీపురం జిల్లా పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాలకొండ ఈ నియోజకవర్గాలను కలిపి పార్వతీపురం జిల్లాగా ఏర్పాటు చేస్తారు. విజయనగరం జిల్లా విజయనగరం, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి. నెక్స్ట్ ఐదవది విశాఖపట్నం జిల్లా Bheemili, Visakhapatnam east, Visakhapatnam west, Visakhapatnam north, Visakhapatnam south, Gajuwaka, Pendurthi. Araku జిల్లా అరకు, పాడేరు, జి మాడుగుల. అనకాపల్లి జిల్లా అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని నియోజకవర్గాలను కలిపి అనకాపల్లి జిల్లాగా ఏర్పాటు చేస్తారు. నెక్స్ట్ ఎనిమిదవది కాకినాడ జిల్లా పత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్ వీటిని కలిపి కాకినాడ జిల్లాగా ఏర్పాటు చేస్తారు. నెక్స్ట్ రాజమండ్రి జిల్లా అనపర్తి, రాజానగరం, రంపచోడవరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కోవూరు, నిడదవోలు నియోజకవర్గాలను కలిపి రాజమండ్రి జిల్లాగా ఏర్పాటు చేస్తారు. అమలాపురం జిల్లా రాజోలు, అమలాపురం, ముమ్మడివరం, గన్నవరం, మండపేట, కొత్తపేట నియోజకవర్గాలను కలిపి అమలాపురం జిల్లాగాను. నెక్స్ట్ 11వది నర్సాపురం జిల్లా తణుకు, అచ్చంపేట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం. ఏలూరు జిల్లా కింద గోపాలపురం, పోలవరం, చింతలపూడి, దెందులూరు, ఉంగుటూరు, ఏలూరు కలిపి ఏలూరు జిల్లాగా ఏర్పాటు చేస్తారు. మచిలీపట్నం జిల్లా కింద కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు ఈ నియోజకవర్గాలను కలిపి మచిలీపట్నం జిల్లాగా ఏర్పాటు చేస్తారు. ఇక విజయవాడ జిల్లా కొంచెం వచ్చేసరికి Tiruvuru, Nuzvid, Gannavaram, Penamaluru, Vijayawada east, Vijayawada west, Vijayawada central, Mylavaram నియోజకవర్గాలను కలిపి విజయవాడ జిల్లాగా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక అమరావతి జిల్లా కింద వచ్చేలేకి పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ ఈ నియోజకవర్గాలను కలిపి అమరావతి జిల్లాగా కొత్తగా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక గుంటూరు జిల్లా కింద తెనాలి, పత్తిపాడు, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, పొన్నూరు ఈ నియోజకవర్గాలను కలిపి కొత్తగా మళ్ళా గుంటూరు జిల్లాను ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ బాపట్ల జిల్లా కింద రేపల్లె, వేమూరు, బాపట్ల, చీరాల, పర్చూరు నియోజకవర్గాలను కలిపి బాపట్ల జిల్లాగా ఏర్పాటు చేయబోతున్నారు. నరసరావుపేట జిల్లా కింద చిలకలూరిపేట, నరసరావుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల, వినుకొండ. ఇక మార్కాపురం కొత్త జిల్లా కింద ఏర్పాటు చేయబోతున్నాడు. దాంట్లో ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి నియోజకవర్గాలు కలిపి కొత్తగా మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేయబోతున్నారు. ఇక మిగిలిపోయిన ఒంగోలు జిల్లా కింద అద్దంకి, సంతనూతలపాడు, ఒంగోలు, కొండేపి, కందుకూరు నియోజకవర్గాలను కలిపి ఒంగోలు జిల్లాగా ఏర్పాటు చేయబోతున్నారు. నెల్లూరు జిల్లా కింద కావలి, కోవూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఆత్మకూరు, ఉదయగిరి, గూడూరు జిల్లా కింద సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా కింద శ్రీకాళహస్తి, సత్యవేడు, నగరి, తిరుపతి, చంద్రగిరి. ఇక చిత్తూరు జిల్లా కింద పూతలపట్టు, చిత్తూరు, గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం నియోజకవర్గం కలిపి చిత్తూరు జిల్లాగా ఏర్పాటు చేయబోతున్నారు. మదనపల్లి జిల్లా కింద పీలేరు, పుంగనూరు, మదనపల్లి, తంబళ్లపల్లి నియోజకవర్గాలను కలిపి మదనపల్లి జిల్లాగా ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా 26వ జిల్లాగా చూసినట్లయితే హిందూపురం జిల్లా. హిందూపురం జిల్లా కింద కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, హిందూపురం నియోజకవర్గాలను కలిపి హిందూపురం జిల్లాగా ఏర్పాటు చేయబోతున్నారు. అనంతపురం జిల్లా కింద రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, రవ్వకొండ, అనంతపురం, రాప్తాడు, సింగనమల, తాడిపత్రి నియోజకవర్గాలను కలిపి అనంతపురం జిల్లాగా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక ఆదోని జిల్లా కింద పత్తికొండ, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాలను కలిపి ఆదోని జిల్లాగా ఏర్పాటు చేయబోతున్నారు. కర్నూలు జిల్లా కింద నందికొట్కూరు, కర్నూలు, డోన్, కోడూరు. ఇక నంద్యాల జిల్లా కింద శ్రీశైలం, నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లి, పాణ్యం నియోజకవర్గాలను కలిపి నంద్యాల జిల్లాగా ఏర్పాటు చేయబోతున్నారు. కడప జిల్లా కింద జమ్మలమడుగు, పొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల, కడప నియోజకవర్గాలను కలిపి కడప జిల్లాగా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక రాజంపేట జిల్లా ఆఖరి జిల్లా 32వ జిల్లాగా రాజంపేట జిల్లాగా ఏర్పాటు చేయబోతున్నారు. దీని కింద బద్వేలు, రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి నియోజకవర్గాలను కలిపి కొత్తగా రాజంపేట జిల్లాను అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇవన్నీ కూడా జనాభా లెక్కలు అనంతరము ఈ యొక్క అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఈ కొత్త జిల్లాలను అయితే ఈ 32 జిల్లాలని ఏర్పాటు చేయబోతున్నట్లయితే తెలుస్తూ ఉంది.